Hi hello friends. So మేము ఈ వీకెండ్ తిరుపతి వెళ్ళాము, మా ఫ్యామిలీ అండ్ మా ఆడపడుచు ఫ్యామిలీ. సో పూజ చేసుకున్నాము పొద్దున్నే లేచి, తిరుపతి కదా వెళ్తున్నాం అనేసి పూజ చేశాను. అండ్ త్రీకి స్టార్ట్ అయిపోయాము. ఇలా మార్నింగ్ అవుతూ ఉంది. సో మధ్యలో కాణిపాకం కూడా వస్తుందండి. తిరుపతి బెంగళూరు టు తిరుపతి వెళ్ళేటప్పుడు మధ్యలో కాణిపాకం వస్తుంది. సో అక్కడ కూడా మేము విజిట్ అయ్యాము.
ఆ?
యాక్చువల్లీ వెళ్తున్నాం ఇంకా.
సడన్ గా వచ్చింది కదా.
సో మా ఆయన డ్రైవింగ్ చేస్తున్నారు, ఇక్కడ ఏదో సాంగ్ పాడుకుంటూ చేస్తూ ఉన్నారు.
ఎంత ఎండ వస్తుంది చూడు.
ఆల్మోస్ట్ కాణిపాకం రీచ్ అయిపోయామండి.
ఇప్పటి వరకు చల్ల.
సో చూసేయండి మీరే ఇక్కడ ఎంట్రన్స్. ఇలా లోపలికి ఆల్మోస్ట్ ఒక వన్ కిలోమీటర్ అలా వెళ్తే కాణిపాకం టెంపుల్ వస్తుందండి. సో ఇది టెంపుల్. లోపలికి ఫోన్స్ అలో చేయరు, ఓన్లీ బయట వీడియోస్ మాత్రమే తీసాము. సో బయట గుడిలోకి వెళ్ళే ముందు అభి ఇలా ఆడుకుంటున్నాడు, ఫోన్ పెట్టేస్తాము అనేటప్పుడు ఒక వీడియో తీసాను. సో తను మా ఆడపడుచు వాళ్ళ కొడుకు వివన్, ఇద్దరు బావ బామ్మర్ది చాలా బాగా ఎంజాయ్ చేశారు ట్రిప్. దర్శనం అయిపోయి వచ్చి వచ్చిన తర్వాత ఇక్కడ కోనేటి దగ్గర ఆడుకున్నారు మళ్ళీ కాసేపు. ఇక్కడే ప్రసాదం తినేసి కొన్ని ఫొటోస్ దిగేసి అలా ఎంజాయ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండేసి మళ్ళీ back to Tirupati, I mean back to Tirupati కాదు సారీ, తిరుపతికి వెళ్ళాం. యా చూడండి ఇక్కడ దండం పెట్టుకో స్వామికి అని చెప్తే ఇలా చేస్తున్నాడు. అభి ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. అక్కడ కోనేట్లో వాళ్ళు ఎవరో ఏదో తీస్తూ ఉంటే వాళ్ళని చాలా డీప్గా అబ్జర్వ్ చేస్తున్నాడు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. అసలు అభి నన్ను ఎత్తుకో అనడం కానీ అలా ఏం లేదు, వాడంతా కూడా మంచిగా ఎంజాయ్ చేస్తాడు. సో ఇక్కడ మళ్ళీ తిరుపతికి వెళ్తున్నాము.
నువ్వు నా ఫోన్లో కనెక్ట్ చేస్తే వీడియో తీసుకోనికి ఉండదు, అందుకని వద్దన్నా.
ఇక్కడ కార్లో ఇద్దరు సైలెంట్గా కూర్చున్నారు, అరిచేసానని చెప్పేసి ఏదో అలా ఆడుతూ ఉన్నారు కార్లో.
ఓకేనా?
చాలా బాగా టైంపాస్ అయిపోయింది. పిల్లలు ఉన్నారు కాబట్టి, మేబీ పిల్లలు లేకపోతే కొంచెం బోరింగ్ అనిపిస్తుంది ఏమో కానీ పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసే చేష్టలు చూసుకుంటూ చాలా టైంపాస్ అయిపోయింది అసలు. చాలా అంటే బాగా ఎంజాయ్ చేసాము.
ఒరే ఒరే,
సో అక్కడ గణేష్ మా బావ కొడుకు.
మళ్ళీ చెప్పు.
సో ఇలా అయిందండి మా జర్నీ.
అయ్యా.
సో మళ్ళీ తిరుపతి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Dance అయ్యి. నానా. సుబ్బు.